మీరు తీసి పెట్టండి నాకు.
చెప్పండి, మీరు చెప్తాను. మీ గ్రామ పెద్దలు మీరు ఇప్పుడు తెలుగుదేశంలో నేను మొక్కలైపోతే ఏం చేయమంటారు?
అటువంటి సందర్భం మనకి ఉంది సార్.
మేము డబ్బులు ఇస్తాం కానీ బ్రహ్మాండం రోడ్డు వేస్తాం, సంతోషించవలసింది పోయి ఏం హ్యాపీ?
సార్, అందుకోసం ఈరోజు మేము హ్యాపీ ఫీల్ అవుతున్నాం సార్.
ఈరోజు మెసేజ్ చూపిస్తాను. ఈయన ఆయన ఈయన ఇదిగో
మరి మీకు న్యాయమైన రోడ్డు ఎక్స్టెన్షన్ అడిగాం సార్.
ఏంటిది? నాది కాదండి, న్యాయం ఇచ్చేసాం కదా. మీరు ఇవ్వండి రోడ్డు, కాలు మీరు ఇవ్వండి.
ఎక్స్టెన్షన్ అక్కడ కాలువ కట్టాలంటే మీరు నిలబడిపోతారు
ఇప్పుడు మాకు డబ్బులు ఇవ్వండి, కాలువకి చెప్పాలి నాకు.
చేశారు, సంతోషం, thank you
అవునా కదమ్మా? మా దగ్గర ఏం అడగలను? డబ్బులు ఇవ్వండి సార్, కాలు అడగాల. అందుకని నేను డబ్బులు ఇస్తే మేము అటు వేయండి కాలు ఇటు వేయండి అంటే ఎవరైతే
అవును సార్, ఒక విషయం సార్, మాకేమో ఈ డ్రైనేజీకి ప్రాబ్లం ఫేస్ చేస్తారు. మేము స్థానికంగా మేము ఈయన ఇక్కడ ఉన్నారు, వాస్తవానికి ఈయన ఇక్కడ ఉన్నారు, ఆయన అక్కడ ఉన్నారు, ప్రాబ్లమ్స్ తెలియదు వాళ్ళకి.
ఒప్పుకున్నాను, నేను అదే అంటున్నాను. శాంక్షన్ చేయడం నా వినమ్మా, ఉండమ్మా, ఒక మాట ఒక్క మాట ఒక్క మాట శాంక్షన్ చేయడం నా బాధ్యత.
ఇక్కడ
అవునవును సార్,
ఉండమ్మా, ఒక్క మాట వినమ్మా ప్లీజ్, వినండి బాబు.
ప్లేస్ ఎంత దూరం హ్యాపీ ఫీల్ అవుతున్నాం సార్.
శాంక్షన్ చేయడం నా బాధ్యత, డబ్బులు ఇవ్వడం నా బాధ్యత, అవునా కదా?
అవునండి.
కట్టడం నా బాధ్యత. మీరు ఎవరు మీరు సహకరించాలి మీ గ్రామం అది
మేమే స్థానికంగా మేమే.
ఏకతాటి మీద ఉన్నాం మొత్తం.
నేను మాట్లాడాలి.
నేను ఒక్కనే మాట్లాడతాను. రోడ్డు ఎక్స్టెన్షన్
అది కాదమ్మా, ఇప్పుడు ఆగమ్మా, ఆగండి అమ్మ, ఇది ప్రెస్టీజ్ పోతున్నారమ్మా.
సార్, మా ఉన్నామండి సార్.
ఉండమ్మా, డబ్బులు ఇవ్వడం నా బాధ్యత అమ్మా. డబ్బులు ఇవ్వదు అడగండి, కాలువ కట్టే నా బాధ్యత అవునమ్మా. సహకరించవలసింది ఎవరు?
మేము సహకరిస్తాం సార్. మాకు ఏదో మీ పెన్షన్
అదే అంటే మీరే కాదు, ఉబ్బాని కాదమ్మా. ఈరోజు ఎవరైతే అడుగుతున్నారో అర్థమైందమ్మా. ఆయన ఏమంటాడు, నేను అన్నదానం చేస్తున్నాను, రోజు 100 మందికి అన్నవారు చేస్తున్నాను.
అన్నదానం చేస్తే రోడ్డు మీద చేస్తారండి.
ఏమ్మ తల్లి, చెప్పొద్దా నీకు?
చెప్పండి.
ఆయన ఏమంటాడు, నేను అన్నదానం చేస్తున్నాను అంటాడు ఆయన.
సార్ చెప్పండి సార్.
ఈయనేమంటాడు, కాలువ మీరు అందరూ కాలువ కావాలి నేను అంటున్నాను, కాలువ కట్టాలి. నేను డిపార్ట్మెంట్ చెప్పాను, మీరు సహకరించాలి నాకు. మీరు సహకరించండి
లోపలికి
మీరు సహకరించ వినమ్మా, మీరు మా డిపార్ట్మెంట్ మళ్ళీ పంపిస్తాను, వినమ్మా, మళ్ళీ పంపిస్తాను డిపార్ట్మెంట్.
లోపలికి తీసుకురండి, లోపలికి తీసుకొచ్చి మాట్లాడండి.
నేను కోరేది ఒకటి, డబ్బులు ఇస్తాను, గ్రాంట్ ఇస్తాను, ఇక్కడే కాదండి ఎవరినంతే. మరి మీరు సహకరించకపోతున్నాను ఏం చేస్తాను?
మేము సార్ వాళ్ళిద్దరిని ఓకే అండి సార్, మేము ఇక్కడ ఉన్న వాళ్ళందరూ సహకరిస్తాం.
సార్, మాకు దయచేసి ఎవరు లేవని చెప్పాలి కదా.
నేను
ఆ రోజు మేము ఎవరు లేము సార్.
రోజు మనం కదమ్మా, కాలువ కట్టడం ఉంటాం ఏంటి?
అయ్యా
మీ రోడ్డు మీద ఉన్న రోజు నేను వెళ్తున్నాను.
సార్, జంక్షన్లో ఉన్న 150 కుటుంబాలు కూడా ఒకటే తాటిపోయినాయి సార్.
ఓకే అమ్మా,
ఇక్కడ ఈయన ఒక్కడే ఒక తాటిపోయి ఉన్నారు. మీకు ఎలా న్యాయం అలా చేయండి, మేము దానికి ఎటువంటి ఇబ్బంది లేదు.
న్యాయం ఇప్పుడు మాట ఒక్క మాట, ఇక్కడే మీ ఊరైనా మా ఊరైనా రెండు పక్కల కాలువలు కట్టకపోతే రోడ్డు సుఖం లేదు.
మీరు చెప్పారా ఇక్కడ మేము మొత్తం తీసుకుని చేస్తాం.
అది 100 ఒప్పుకోవడానికి మీరు ఒప్పుకుంటాం కదా, నేను 100కు 100 ఒప్పుకుంటున్నాను. మిమ్మల్ని తప్పని అనట్లేదు. నేను డబ్బులు ఇచ్చాను, కాలువ కట్టడానికి బాధ్యత నాకుంది, సహకరించవలసిన బాధ్యత మీకుంది అంటాను. సరే, మీరు మెజారిటీ ఉన్నారనుకోండి, ఇప్పుడు 100 మందిలో 90 మంది దగ్గర 90 మంది చేస్తాను నేను, 10 మంది కోసం ఆగను నేను.
99 మంది కూడా సహకరిస్తారు సార్. ఈరోజు 99 మంది కూడా మీకు
ఉమ్.
అదే పని చేస్తున్నాం తల్లి, నాకు టైం అవుతుంది, మా జైలు పంపిస్తాను మీ దగ్గరికి.
ఫేవర్గా చేస్తాం మేము.
నిన్న వస్తాను
తెలుసా?
అన్ని విషయం అంతా అర్థమైంది.
నేను కాదే, నేను మాట
ఆ ఒక్క మనిషితోనే ప్రాబ్లం ఇప్పుడు చెప్తున్నారు.
ఉమ్.
నువ్వు మాకు ఎలా ఉంటాయమ్మా, ఒక్క మాట మాకు ఎలా ఉంటాయంటే పల్లెటూరులో మీరు పల్లెటూరు, నేను పల్లెటూరు పుట్టాను.
సార్, ఒక మనిషి మీద ఎంతమంది ఇబ్బంది
ఒక్క వ్యక్తి అడ్డేస్తే మనం బలవంతం చేయలేము, అర్థమైందమ్మా? చేతి కూడా పది రకరకాలు వస్తాయి. ఒక వ్యక్తి మొత్తం నాశనం అడ్డుతుంటారు. కొన్ని ఏదో చేయడానికి ప్రయత్నిస్తున్నాం, చేయడం న్యాయం అంటున్నాను, డబ్బులు ఇచ్చాను, వర్క్ రెడీగా ఉంది, కాబట్టి ఎలా చేయాలో ఆలోచిస్తాను. మీరు సహకరించండి.
అయ్యా
అయ్యా, మీ సహకరిస్తాం సార్.
మీ పరంగా మేము నిలబడిపోతాం
ఏదో మాకు ఏదో మొక్కదారి.
చెయ్యాల మా బాధ్యతమ్మా.
సార్.
అలాగే సార్, అయ్యా అలాగే
అమ్మ, సీసీ రోడ్డు వేసిన తర్వాత, ఆర్ఎన్బి రోడ్డు వేసిన తర్వాత సైడ్ కాలువలు వేయవలసిన బాధ్యత మాదే, మాదంటే ప్రభుత్వం.
అలాగే సార్, అలాగే
అది మాకు ఎలా వస్తుందంటే అమ్మా, నేను మీరు ఎప్పుడైనా ఎవరైనా ఏమడుతారు, బాబాయ్ డబ్బులు మాకు కాలువ కట్టకుండా రోడ్డు అడుగుతారు జనరల్గా. మేము డబ్బులు ఇచ్చి కాలువ ఇచ్చాం.
అవును సార్,
సార్ మేము మీ ప్రమేయం తప్ప సార్.
చెప్పారు చెప్పారు, మీ తప్పు కాదు
ఎటువంటి దేనికైతే మేము బాధ్యత వహిస్తాం సార్.
ఒక పని చేస్తాం, మా జేఈకి ఎంఆర్ పంపిస్తాం,
మీకు ఏం చెప్పండి, మేము మీకు సరదా
అలాగే సార్,
చేద్దాం.
చేస్తాం మేము.
సార్ ఒక్కసారి
ఎటు దాన్ని
100కు 100 మీ న్యాయం అమ్మా.
మీరు చూడండి సార్.
అయ్యా మాకేదో మీ డైలాగ్.
ఉండమ్మా, కాకపోతే మీ గ్రామస్తులు అడుగుతూ ఉంటే మాకు ఇదే వస్తుంది.
గ్రామస్తులు ఎవరు అడగరు సార్. సార్, ఒక వ్యక్తి తప్ప ఎవరు అడగరు సార్ మ్యాక్సిమం.
ఓకే అమ్మా, నాకు ఓలేను. ఇంకా మా డిపార్ట్మెంట్ చేయాలని బాధ్యత మాకుంది. మా డిపార్ట్మెంట్ నుండి మా రెవెన్యూ వాళ్ళు పంపిస్తాను.
కదా అలాగే సార్.
మంచి
Thank you sir.
Sir, మాకు తెలిస్తే ఉంది సార్. అదాల ఎస్ఐ గారు డిఏ గారు సపోర్ట్ చేస్తారు సార్.
చెప్పండి, మేము మాట్లాడుతున్నాం,
మీ చాలు,
సార్,
న్యాయం అంటున్నాం.
పూర్తిగా సహకరిస్తాం
మీ న్యాయం మాకు శిరో జరిగింది సార్.
సహకరించి ఆయన సహకరించి నేను చెప్తాను.
మీకు. గ్రాంట్ మీరు ఇచ్చేస్తారు, thanks అందరూ చెప్తారు అన్నమాట. సార్ ఇచ్చినా కూడా చేయనివ్వలేదని
కేజీపురం దరిద్రం వదిలేదు సార్. మీరైతే మాత్రం సార్ చిరస్థాయి మీరు ఉండిపోతారు.
మీ గ్రామం మీ గ్రామంలో మీ గ్రామం నేను
మీ పేరు ఉంటుంది సార్,
కేజాపురం ప్రధాన sir.
మాట్లాడుతాను, టైం అవుతుంది.
Vote అయిపోయింది సార్.
మీ పేరు ఉంటుంది sir.
Thank you sir. Thank you.
Okay okay, అందరూ హాయ్ చెప్పండి ఇప్పుడు
అది ఇప్పుడు విషయం అర్థమైంది అందరికీ.
కెమెరాకి.
ఏ మరి మళ్ళా.